పేదరికం లేని సమాజమే ధ్యేయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి P4 public private people partnership కార్యక్రమాన్ని ఘనంగా ప్రారంభించారు. తొలి దశలో 20 లక్షల మంది లబ్ధి పొందేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించింది. వెలగపూడిలోని సచివాలయానికి సమీపంలో జరిగిన ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. మార్గదర్శి బంగారు కుటుంబం నినాదంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన CM Chandrababu మంగళగిరికి చెందిన నరసింహ కుటుంబాన్ని తొలి బంగారు కుటుంబంగా, భవన నిర్మాణ కార్మికుడు ఇమాన్యుయల్ కుటుంబాన్ని రెండో బంగారు కుటుంబంగా ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవి, డిబివి స్వామి, కూటమి ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా CM Chandrababu మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సమతుల్యంగా అభివృద్ధి చేయడం, సంపన్నులు పేదలను ఒకే వేదికపైకి తీసుకురావడం P4 విధానానికి ప్రధాన లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎదిగి సమాన అవకాశాలు పొందే విధంగా ఈ పథకాన్ని రూపొందించామని ఆయన తెలిపారు. ఈ పథకంలో ఎవరైనా భాగస్వామి కావచ్చు. ప్రవాసాంధ్రులు సహా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పేద కుటుంబాలను ఆదుకునేలా ఈ విధానం రూపొందించామని అన్నారు. పేదరికాన్ని నిర్మూలించేందుకు భరోసా కల్పించే ఈ విధానం రాష్ట్ర ఆర్థిక స్థితిని సమతుల్యం చేయడంలో కీలక పాత్ర పోషించనుంది. పథకం అమలులో సహాయపడే వ్యక్తులను మార్గదర్శులుగా, ప్రయోజనం పొందే కుటుంబాలను బంగారు కుటుంబాలు, గోల్డెన్ ఫ్యామిలీస్ గా గుర్తిస్తామని CM Chandrababu వెల్లడించారు. స్వచ్ఛందంగా సహాయపడే మార్గదర్శులు ప్రతి పేద కుటుంబాన్ని ఆర్థికంగా నిలబెట్టేలా సహకరించనున్నారు. ఈ పథకానికి ప్రభుత్వ పథకాలతో ఎలాంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా ప్రజా భాగస్వామ్యంతో ముందుకెళ్లే ఒక కొత్త ఆలోచన అని చంద్రబాబు అన్నారు. P4 విధానం కేవలం ఆర్థిక సాయం అందించే పథకం కాదు. ఇది పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించే సమగ్ర విధానంగా రూపుదిద్దుకుంటుందని చంద్రబాబు పేర్కొన్నారు. పేదరిక నిర్మూలనకు ఇది స్థిరమైన పరిష్కారమని తెలిపారు. పేదరికం రహిత సమాజమే నా కల. 2029 నాటికి రాష్ట్రంలోని ప్రతి కుటుంబం ఆర్థికంగా స్వయం సమృద్ధి చెందాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy cm pawan kalyan మాట్లాడుతూ కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం చంద్రబాబుకు మద్దతును ఇచ్చా. ఆయన సీఎం అయ్యాక కార్మికుల జీవన విధానంలో మార్పు వచ్చింది. ఎదుగుదల దిశగా నడవాలి అంటే మంచి సలహాలు ఇచ్చేవారు అవసరం. యువతకు అద్భుతాలు చేయగల సామర్థ్యం ఉంది. మనం అందరం చిన్న గ్రామాల నుంచి వచ్చిన వారమే, కృషితో ఎదిగాం. చంద్రబాబు లాంటి విజనరీ నేత భవిష్యత్ తరాల కోసం ఆలోచిస్తారు. రాజకీయాలు, ఎన్నికల గురించే కాకుండా P4 ద్వారా 30 లక్షల కుటుంబాల జీవితాల్లో మార్పు తీసుకురావాలి అన్న లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. కష్టాల్లో ఉన్న వారికి ధైర్యం చెప్తే చాలు, వాళ్లకు కొండంత అండగా ఉంటుందని పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. మరోవైపు ఈ కార్యక్రమానికి ప్రముఖ పారిశ్రామికవేత్త మేఘా కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ సమాజానికి సేవ చేయాలి అనుకునే ధనికులు చాలా మందే ఉన్నారని, అయితే ఎలా చేయాలో తెలియక కొందరు వెనుకడుగేస్తున్నారని మేఘా ఇంజనీరింగ్ అధినేత కృష్ణారెడ్డి అన్నారు. గ్రామాలను దత్తత తీసుకోవడానికి, పేదలను ఆదుకోవడానికి అనేక మంది సిద్ధంగా ఉన్నారు. అయితే ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకోవడం ఎలా అనేది కొందరికి తెలియదు.
భారతీయుల కష్టానికి ప్రపంచ వ్యాప్తంగా పేరుంది. మా కంపెనీలో 4 లక్షల మంది పనిచేస్తున్నారు. భయపడకుండా కష్టపడితే ఎన్నో అవకాశాలు వస్తాయి. P4 ద్వారా కృష్ణా జిల్లా ప్రజలకు అండగా ఉండేందుకు సిద్ధంగా ఉన్నా అని ఆయన తెలిపారు. ఇకపోతే P4 కార్యక్రమం ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్న 10% మంది ధనికులు, అట్టడుగున ఉన్న 20% మంది పేదలను దత్తత తీసుకోవడంతో పాటుగా వారికి అండగా ఉంటూ పేదరిక నిర్మూలన దిశగా అడుగులు వేయడమే ఈ కార్యక్రమం అసలు లక్ష్యం. రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల కుటుంబాలకు అండగా నిలిచేలా ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. P4 అమల్లో భాగంగా తొలుత గ్రామ వార్డు సభల ద్వారా ప్రభుత్వం సర్వే నిర్వహిస్తోంది. ఈ సర్వేలో అత్యంత పేదల వివరాలు సేకరిస్తోంది. ఇప్పటికే ఈ సర్వే అంతిమ దశకు వచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ P4 విధానంలో లబ్ధి పొందే కుటుంబాల జాబితాను ప్రభుత్వం రూపొందించబోతోంది. మొదటి దశలో 20 లక్షల కుటుంబాలకు ప్రయోజనం చేకూరబోతోంది. P4 విధానంలో భాగస్వాములు కావడానికి ఎన్ఆర్ఐలతో సహా ఎవరైనా స్వచ్ఛందంగా ముందుకు రావచ్చని ప్రభుత్వం వెల్లడించింది. ఈ విధానం అమలు ప్రక్రియలో అండగా నిలిచే వారికి మార్గదర్శక లబ్ధి పొందే కుటుంబాలను బంగారు కుటుంబాలుగా వ్యవహరిస్తారు. సమాజంలో ఉన్న ప్రజల ఆర్థిక అసమానతలను రూపుమాపటం కోసం రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా సంపన్నులు ఆయా ప్రాంతాల్లోని పేదలను దత్తత తీసుకోనున్నారు. తొలుత గ్రామ వార్డు స్థాయిలో అమలవుతుంది. ఇందులో తొలి దశలో 20 లక్షల కుటుంబాలకు ప్రయోజనం చేకూరుతుంది. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు ప్రత్యక్ష ప్రయోజనం కలుగుతుంది. పేదలు ప్రభుత్వంపై ఆధారపడకుండా స్వయం సమృద్ధికి దారి చూపిస్తుంది. ప్రతి పేద కుటుంబాన్ని ఆర్థికంగా స్వావలంబిగా మార్చేలా P4 విధానం ఉండబోతోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.